అభిమన్యుడితో పాటు ధర్మరాజు, దృష్టద్యుమ్న, భీమ, నకుల, సహదేవ సహా అందరు వీరులు వెళ్లారు. కౌరవ సేనను చీల్చి చెండాడారు. కానీ అప్పుడే సైంధవుడు అడ్డుపడ్డాడు. కౌరవుల చెల్లి దుశ్శల భర్త సైంధవుడు. సైంధవుడు అంతటి వీరుడేమీ కాదు. కానీ వనవాస సమయంలో ద్రౌపదిని సైంధవుడు అపహరించే ప్రయత్నం చేశాడు. అప్పుడు పాండవులు అతన్ని బంధించి గుండు కొట్టి 5 పిలకలు పెట్టి శిక్ష విధించారు. అది మనసులో పెట్టుకున్న సైంధవుడు శివుడు గురించి తపస్సు చేసి ఒక్కరోజైనా పాండవులను ఓడించే వరం కోరుకున్నాడు. అయితే అర్జునుణ్ణి తప్ప మిగిలిన పాండవులను ఒక్కరోజు నిలవరించగలవని శివుడు వరమిచ్చాడు. అభిమన్యుడు పద్మవ్యూహంలో చిక్కుకున్న రోజునే ఆ వరాన్ని ఉపయోగించుకున్నాడు సైంధవుడు. ఆ ఒక్కరోజు చెలరేగిపోయాడు. అభిమన్యుడు పద్మవ్యూహంలోకి వెళ్లగానే సైంధవుడు విజృంభించాడు. సైంధవుడి అసలు పేరు జయద్రథ. సింధు దేశరాజు కాబట్టి సైంధవ అనే పేరు వచ్చింది. ఆ రోజున సైంధవుడు పాండవ సైన్యాలను అభిమన్యుడితో పాటు వెళ్లనివ్వలేదు. అతను అందరినీ అడ్డుకున్నాడు. ధర్మరాజు, భీమ, నకుల, సహదేవ, దృష్టద్యుమ్న ఎవరూ కూడా ఆ రోజు సైంధవుణ్ణి గెలవలేకపోయారు.